Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో వాలంటీర్స్ సంబంధించి ఒక గుడ్ న్యూస్ గురించి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఇవాళ ఏపీ క్యాబినెట్ అయితే సమావేశం జరగనుంది. దీంట్లో వాలంటీర్స్ సంబంధించి చర్చ అయితే జరగనుంది. దీనికి సంబంధించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తే ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఒకవేళ ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఇవాళ ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగనుంది. ఈ ఏపీ క్యాబినెట్ భేటీలో ముఖ్యంగా మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు, ఇళ్ల పట్టాలు, నూతన ఎక్సైజ్ పాలసీ, అదేవిధంగా వాలంటీర్ కొనసాగింపై చర్చ అనేది అయితే జరగనుంది. ఈ చర్చలో ఇవాళ వాలంటీర్ సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ దీని మీద మనకి మంత్రి గారు కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎవరైతే నెల్లూరు జిల్లాకు సంబంధించిన వాలంటీర్స్ ఉన్నారో వీళ్ళు నెల్లూరు జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని అయితే కలవటం జరిగింది. వాళ్ళకి ఒక శుభవార్త అయితే చెప్పారు. ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో ఈ వాలంటీర్ వ్యవస్థని ఖచ్చితంగా అయితే కొనసాగిస్తాం, అదేవిధంగా వాళ్ళకి ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తాం, జీతం అనేది 10,000 దాకా ఇవ్వనున్నామని అయితే ప్రకటించారు. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి గ్రామ సేవకుగా ఆగస్టు 15 నుంచి విధిలో తీసుకుంటామని మంత్రి గారు అయితే వెల్లడించారు. ఎవరైతే ఈ రాజీనామా చేయని వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళకి వాళ్ళ విద్యార్హతను బట్టి ఇవ్వనున్నామని తెలిపారు. అదేవిధంగా ఎవరైతే మా మాట వినకుండా రాజీనామా చేసిన వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా చిన్న తప్పుగా భావించి ఆగస్టు 7 అంటే ఇవాళ జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం మీ గురించి కూడా క్యాబినెట్ మీటింగ్లో సానుకూలంగా స్పందించే విధంగా సపోర్ట్ చేస్తామని మంత్రి అయితే వెల్లడించారు. కాబట్టి వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్గా అయితే అర్థం చేసుకోవచ్చు. ఆగస్టు 7 అంటే వాళ్ళు జరిగే క్యాబినెట్ మీటింగ్లో వాలంటీర్ సంబంధించి కీలక ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.